ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీలకి సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, ఇటు రాజకీయాలకి సంబంధించిన విషయాలు కూడా సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అవుతున్నాయో మనందరికీ తెలుసు. అలా నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్తల్లో ఒకటి అనూహ్యమైన రీతిలో వైసీపీ పార్టీ ఘోరమైన పరాజయానికి పాలవ్వడం, కూటమి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీ పాలనలోకి రావడం జరిగింది. ఇలాంటి సందర్భంలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మరియు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న వైనం. అయితే అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పాలనలోకి వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు సంతరించుకుంటున్నాయి అంటూ రకరకాల వార్తలు. ఇదిలా ఉంటే తెలుగుదేశం పార్టీలోనే ఎమ్మెల్యేగా ఉంటూ హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచారు మన బాలకృష్ణ గారు. అయితే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికవ్వడం, అదే సమయంలో హిందూపురం నుంచి భారీ మెజారిటీతో గెలుపొందిన బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా రాణిస్తున్న వైనంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హిందూపూర్ నియోజకవర్గంలో బాలకృష్ణ గారు చేస్తున్న పనులు ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ ని క్రియేట్ చేస్తున్నాయి. మరి ఇంతకీ ఏం జరిగింది ఆ వార్తల్లోకి వెళ్తే, ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాల్లో ఎన్నో రకరకాల మార్పులు వచ్చాయి. అయితే ఆంధ్రప్రదేశ్కి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉండడం, అందులోనూ వియ్యంకుడు ప్రముఖ నటుడు అయిన హిందూపురం TDP ఎమ్మెల్యేగా నందమూరి బాలకృష్ణ గారు కూడా రావడం జరిగింది. అయితే ఆయన చేసిన పనికి వైసీపీ నాయకులు అందరూ షాక్ అయ్యారట ఈ మధ్య కాలంలో. అసలు ఏం జరిగిందో ఆ వివరాల్లోకి వెళ్తే, గతంలో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో హిందూపురంలోని మున్సిపాలిటీలో ఎన్నికలు జరిగాయి. ఆ సందర్భంలో దాదాపు ముప్పై ఎనిమిది మంది సభ్యులు ఉన్న హిందూపురంలో వైసీపీ నాయకులు ఎక్కువగా కౌన్సిలర్లుగా విజయం సాధించారు. ఇక హిందూపురం వైసీపీ ఖాతాలో పడిపోయింది. హిందూపురం మున్సిపల్ చైర్మన్గా వైసీపీ కౌన్సిలర్గా ఇంద్రిజ ఎన్నికవ్వడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకి హిందూపురం మున్సిపాలిటీలో వైసీపీలో కూడా ఎన్నో మార్పులు. హిందూపురం మున్సిపాలిటీలో TDP బీజేపీ కూటమిగా ఏర్పడి ఎంతోమంది కౌన్సిలర్లు రావడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూపురంలో సీన్ అంతా మారిపోయింది అంటున్నారు. వైసీపీ నాయకుల పెత్తనంతో విసిగిపోయిన అక్కడి హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఇంద్రజతో పాటు పన్నెండు మంది కౌన్సిలర్లు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సమక్షంలో TDP పార్టీలో చేరారట.
ఇక హిందూపురం మున్సిపల్ నియోజకవర్గం చైర్మన్ ఇంద్రజ్తో పాటు పన్నెండు మంది కౌన్సిలర్లు వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఈ దెబ్బతో హిందూపురం మున్సిపల్ పార్టీలో వైసీపీ మెజారిటీ బాగా తగ్గిపోయింది. ఇక ఇప్పుడు హిందూపురం మున్సిపాలిటీలో TDP కి ఇరవై మంది కౌన్సిలర్లు వచ్చారు. హిందూపురం మున్సిపాలిటీ ఇప్పుడు TDP ఖాతాలో పడిపోయింది. అయితే వైసీపీకి చెందిన ఇంకొంతమంది కౌన్సిలర్లు కూడా వైసీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలని, Telugu Desam Hindupuram municipal party municipal కౌన్సిలర్లుగా ఉండాలని అక్కడ పార్టీ వైసీపీకి రాజీనామా చేసి బాలకృష్ణ దగ్గరికి రావడం జరిగిందట. అయితే అప్పటికే బాలకృష్ణ గారు వైసీపీ పార్టీ నుండి రావడం, పైగా మా తెలుగుదేశం మా సొంత పార్టీలోని అభ్యర్థులు మాకు అందరూ ఉండడంతో మాకు వైసీపీ పార్టీ నుంచి ఇక అభ్యర్థులు అవసరం లేదు అని చెప్పి ఆ పార్టీ నుంచి రాజీనామా చేసి వచ్చిన కొంతమందిని TDP పార్టీలో చేర్చుకోవడానికి వీలు లేదు, మాకు వాళ్లతో ఎలాంటి పని లేదు అని నిక్కచ్చిగా చెప్పేయడం అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ షాక్కి గురి చేసిందట. ఏది ఏమైనప్పటికీ వెండి తెర డైలాగ్స్తో దడదడలాడించే బాలకృష్ణ గారు హిందూపురం ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఎప్పుడైతే కూటమిలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేసి హిందూపురం మున్సిపాలిటీలో చేరుతామని వచ్చిన వాళ్ళని నిక్కచ్చిగా మాకు అవసరం లేదు అంటూ ఆయన మాట్లాడిన తీరు ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.